V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏంటండి ఇక్కడ దిగారు?
మీరు వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను.
నడిచి రావడం దేనికండి?
ఈ పల్లెటూరులో పంట పొలాలు, పిల్ల కాలువలు, ఎగిరే పిట్టలు, లేగదూడలు, గంతులు చూసి చాలా కాలమైంది. అవన్నీ చూసుకుంటూ వస్తాను, మీరు వెళ్ళండి. పల్లెకు పోదాం, పాఠాలు చెబుదాం, చెల్లో చెల్లో. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి. పచ్చని చెట్లు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాలే ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడరా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేంట్రా ఫుట్బాల్?
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు. Useless fellows.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
ఏయ్, మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావో
ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
ఏం చేస్తారా?
ఏ ఏయ్, ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే.
నన్నా?
నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా?
ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా, ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తా.
నేను దేంట్లోనూ తీను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరు?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murders in train shape guard the compartment in the very next instrument, go to the compartment in the next instrument, down the compartment. What the remaining figure in the compartment? I will show you who am I.
ఏమండి, నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
ఇది కడుక్కున్న అలాగే ఉంటుంది.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండిరా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నా. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను. మీరు ఏ క్లాసు?
9th class.
ఓహో మాస్టారు, మీరు 9th class కదా? వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్, ఆవేదకు సార్ ఇప్పుడు.
ఇవ్వండి, ఇవ్వండి. వెళ్ళండి.
సార్.
రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్, మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పండి.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టేరు.
కరెక్టే అంట.
అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త Telugu లో పెడితే.
ఇంగ్లీష్ Telugu లో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్ లోనే పెడతారు. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour. Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా. వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారా.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ? ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్, మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములకాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్ట?
ఏ మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning.
మ్యాటర్ అండి.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
వినను. చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. బాయ్. Okay okay.
నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
రే గిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో, వీడికి ఐస్ ఇవ్వు. రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు. ఒకటి మ్యాంగో, ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్.
ఆ డబ్బులు ఏం చేసావురా?
వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రై వెనక్కి తరగరా.
సార్ కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడు.
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్ లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. వెనక్కి తిరుగుతారండి. రాయ్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్ మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రేయ్, నా వీపు మీద పేపర్ ఎక్కడ ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా? సార్
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి.
సార్ టాయిలెట్ సార్.
ఏంటి ఏంటి పోనీ పోనీ, పోయి త్వరగా రండి. దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
రేయ్, నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను రా.
రేయ్, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
సార్ నేను ఆల్రెడీ పోసొచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్, ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్, ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను. మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
రై, పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుద్ది? వంగో
కొట్టండి మాస్టర్, పర్లేదు, నేను రాలాంటి వాడిని.
వంగ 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 యాదవ. కళ్ళ నిజమాయగా కోరిక తీరెగా నా కసి తీరగా.
ట్యూన్ ఎందుకు వస్తున్నారు మ్యామ్? అదిగో వాడు ట్యూన్ వేయండి, వెళ్ళండి. వంగరా వంగరా.
వంగడి వంగడే వంగడి వేదవల్లారా, వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కళ్ళ నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కళ్ళ నిజమాయగా కళ్ళ నిజమాయగా కోరిక తీరగా.
ట్యూన్ వేసింది కాదు.
కళ్ళ నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కళ్ళ నిజమాయగా కళ్ళ నిజమాయగా.
అంత మామూలుగా నడుస్తున్నారా? నొప్పెట్టట్లేదా?
అసలు తగిలితే కదరా నొప్పెట్టడానికి.
నాకు వెనక వాచిపోయింది, మీకెందుకు తగలేదు?
ఇందుకు
వామో వామో, ఇవెప్పుడు పెట్టుకున్నారా?
ఇందుకే పిలిచాను, నువ్వు రాలేదు.
దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా. అయినా చిన్న పిల్లాడినని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవా కాదురా. సార్, ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా?
అవును, ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళు వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? 1 2 3. ఇది పెద్దగా ఉంది. ఓకే, ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్. Ready sir.
రై నోర్మయ్య యాదవా, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతాను రా.
సార్ సార్, ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
సార్, చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కొట్టండి సార్.
షడా, నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయండి రా.
సార్ సార్, ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను.
అయ్యో ప్లీజ్ సార్, సార్ నేను కష్టపడి బాత్రూమ్ కూడా వచ్చాను సార్.
పట్టు పట్
అయ్యో సార్, ప్లీజ్ సార్, సార్ వద్దు సార్.
పడు పడు పట్టు పడు పట్టు పడు పట్టు. కల నిజమాయగా కుదరదా?
సార్, ఇప్పుడు ఇక్కడ కొట్టండి, ఇప్పుడు ఇక్కడ సార్.
పడు. కల నిజమాయగా పడు.
ఆమా సార్, ఇప్పుడు ఇక్కడ వద్దు సార్, కొట్టండి సార్ ఒక్కసారి కొట్టండి సార్, వేస్ట్ అయిపోతుంది సార్.
కల నిజమాయగా నువ్వు చెప్పిన చోట కొట్టినా పడు పడు పడు.
సార్ అవును సార్,
కళ నిజమాయక, కళ నిజమాయక, కోరిక తీరక, నా కసి తీరక.
ఇప్పుడు ఇక్కడ గోడకి ఇక్కడ తీసుకోండి. తీసుకోండి సార్.
పడు కాదా కళ్ళ పడ పడ కళ్ళ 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 కళ్ళ.
రింగారిగా అవసరం వద్దు సార్, రౌండ్ ఎందుకు వస్తున్నారు సార్? అమ్మో ఇక్కడ కొట్టండి సార్, ఒక్కదమ్మా.
Hello, head master Naradamuni speaking here.
ఏమే నారదముని, ఏమే నారదముని, నువ్వు హైట్ తక్కువ అని విన్నాను, నీకు బ్రెయిన్ కూడా లేదా?
ఎవడరా నువ్వు? నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు?
అబ్బా, మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ప్యూన్కు బ్రెయిన్ లేదు అంటారేంటి? అయినా కలెక్టర్ని ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు? పేరుపులో
ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా? సారీ, నాకు తెలియదు సార్.
ఏంటి తెలిసేది? అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా?
ఎలా అవటం ఏంటి సార్, MA BEd చదివయ్యాను.
చదువు ఉంటే సరిపోతుందా? అసలు జనరల్ నాలెడ్జ్, కామన్ సెన్స్, కొంచెం బ్రెయిన్ అన్నా ఉండాలి కదా. ఆయన డిఈఓ చనిపోతే సెలవు ఇవ్వకుండా స్కూల్ నడిపిస్తున్నావా?
అయ్యో, DO గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవు ఇచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, DO గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టే వెళ్ళు.
ఓకే సార్.
ఒరేయ్, సినిమా స్టార్ట్ అయిపోయిందిరా, రండ్రా. హలో, కొంచెం కింద కూర్చుంటారా? అరే, ఈసారి కూడా పట్టుకోలేదంట్రా. బాస్ వచ్చేసారా? అరే ఎక్కడి నుంచి తలకాయ తీసుకొచ్చాడు?
ఎవరికోసమైనా వెతుకుతున్నారా?
అవునండి, ఇందాక ఇక్కడ అమ్మాయి తెల్ల చుడిదార్ వేసుకుని ఆటో కోసం.
హలో, మేము కూడా సినిమా చూడాలండి, తల తీసి పక్కన పెట్టండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. అమ్మ నా కొడక, స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా? నీ సంగతి చెప్తా అయిపోయాక.
అబ్బా, ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాను రా. ఆ కాళ్ళ కత్తి నా దగ్గర ఉంటే ఈడు తలే తీసేసేవాడిని రా. అయినా ఈడి పని ఇప్పుడు కాదురా, ఇంటర్వెల్ చెప్తా ఉంటే ఇంటర్వెల్లో ఇంటర్వెల్ ఇంటర్వెల్. ఇప్పుడు చూడండి రా. ఏరా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నన్ను సినిమా చూడనివ్వా? తిరలో సగం నీ తలకాయ మూసేస్తుంది. నువ్వే థియేటర్ ఓనర్వా?
నాన్న, నాన్న, చెప్తే విను.
రేయ్ ఆగరా, నా చేతికి దొరికావు చచ్చిపోయావు అంతే.
ఈ వయసులో నువ్వు ఆవేశపడకూడదు. నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, కొవ్వు ఉంది, ఆ ఉంది.
చచ్చావు, దాగో. స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వస్తారా నువ్వు?
ఆపే. నేనే స్కూల్ ఎక్కట్లేదు, ఈరోజు స్కూల్కి సెలవు.
సెలవాన్ని పెట్టాను కూడా ఏది వెయ్యాలో కూడా నువ్వే చెప్తావురా నాకు.
కారివే కారివే.
హోటల్లో కూర్చోమంటే కూర్చోవడం చేత కాదు కానీ సినిమాకి వస్తావా?
ఏంటయ్యా నువ్వు సంపెత్తవా అని? చిన్న పిల్లోడు ఏదో తెలియక చేసుంటాడు.
ఆడు చిన్నపిల్లాడంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు ఏదవ్వా. పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తలాటం రాకూడదంట, వస్తే తల తీసేస్తాడంట. నా తల తీసేస్తాడంట. ఎలా చూస్తున్నాడు చూడు ఏదవ్వని.
ఆగు, ఆ తల్లి నీదనుకోలేదు, అందుకే అలా అన్నాను.
నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నావురా నువ్వు? నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది. లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం.
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా, జరిగిందేదో జరిగింది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడు. నువ్వెళ్ళు.
చంపేస్తాను ఎదవా. ఎక్కడికి పారిపోతావురా?
నాన్న వద్దు నాన్న, ఎప్పుడు చూసినా కొడుతూనే ఉన్నావు.
ఈ రోజు నా చేతిలో చచ్చావంతే. ఆగో, ఆగరా, అయిపోయావంతే, అయిపోయావురా, అయిపోయావు నువ్వు.
బజ్జివే ఎల్లు. నాన్న వద్దు నాన్న, ఇదిగోని గ్లాస్ మిగిలవు చంపేస్తా.
గ్లాసులు విసిరేయటం కాదురా, ఈ రోజు నువ్వు నాకు దొరకాలి. ఇద్దరు మనుషులను పెట్టారా సరే, నేను గోదావరిలోకి విసిరించకపోతే నా పేరు అన్నాబత్తులు తాతారావే కాదు.
సరే వేరే పేరు మార్చుకో.
ఏదవా సావరా. ఏయ్,
ఏమయ్యా ఏమయ్యా ఏమైందయ్యా? మళ్ళీ ఆడి మీద సిందులేత్తనా?
చిందులేయడం కదే, ఆడు చేసిన పనికి నాకు శివాలెత్తిపోతుంది. అసలు ఇన్ని
ఏ మళ్ళీ ఏదైనా ఏదో పని చేశాడా?
ఆడు చేసేవే ఏదో పనులే. ఈడు చేసిన ఏదో పనికి ఆ జట్కా ఏరన్నా 3000 ఇస్తావా చస్తావా అని నా పీక మీద కూర్చున్నాడు.
ఏ ఆ జక్క ఎర్రనికి 3 ఏళ్ళు ఎందుకు ఇయ్యాలి?
ఏం చేశాడో నీ కొడుకుని అడుగు.
ఏరా ఆ ఈరన్న నేను చేసావురా?
అబ్బే వీరన్న నేను చేయలేదమ్మా, ఆడు గుర్రాన్ని జస్ట్ పిలిచాను అంతే.
పిలిచినందుకే 3 ఏళ్ళు అడిగాడా?
అది ఎలా పిలిచానంటే, నాకు భాష నాకు మనకంటే ముందు రణదేవ్ పిల్ల కాజల్ వాడిని తీసుకెళ్లిపోతున్నాడు. లాగవే, గట్టి తినకు, లాగు. మన రణదేవ్ పిల్లను ఓడించి మిత్రవింద పరువు కాపాడాలి. లాగు భాష, లాగవే, లాగు.
లాగిందా?
ఏంటి లాగేది? అది ఈయన్ని లాగటం కాదు, ఈడే దాన్ని గోదావరిలో లాగేశాడు. దెబ్బ చచ్చూరుకుంది. చచ్చిన గుర్రానికి 3000 ఇస్తావా లేదని ఆ జట్కా ఏరన్నా నానా గొడవ చేస్తున్నాడు. అసలు ఈయన్ని ఆగరా, ఆగో.
వామ్మో, మళ్ళీ మొదలెట్టాడు.
ఈ రోజు దొరికావంటే నా చేతిలో చచ్చావురా నువ్వు.
వద్దురా, చెప్తే విను, వద్దు. వామ్మో, ఇంకా వస్తున్నాడేంటి?
ఆగరా, ఆగో.
నానా వద్దురా, దీన్ని తీసేసాడా?
ఎక్కడ పరిగెడతావురా? దొరికావంటే చచ్చావే. ఆగో.
వద్దురా నానా, చెప్తే విన్నానా?
ఏయ్, కదలకు, కదలకు, కదలకురా నువ్వు. చచ్చావురా నువ్వు ఈరోజు.
అది
ఏయ్, అయిపోయావురా నువ్వు, అయిపోయావు.
పట్టుకున్నా, క్యాచ్, అంతే అయిపోయింది.
ఏయ్.
కాకరాయ మొహం అన్నాడేంటి?